భగవంతుని స్తుతి. మీ అందరికీ మరోసారి జోహార్. నేను మార్సెలీనా హోరోని. ఈరోజు కొత్త నెల ప్రారంభం. రెండు వేల ఇరవై నాలుగు ఆరవ నెల ఎలా ఉంది? నేటి సందేశంలో నేడు యేసుక్రీస్తులో ఏది? వర్షాకాలంలో నిన్ను చేర్చుకున్నాను. ఈరోజు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం. నేడు మా ప్రభువు. దీని కారణంగా జూన్ రోజు. ఈ రోజు వేసవి గరిష్టంగా ఉంది. ఇది వేడి రోజు. అతను రోజులో పొందాడు. Saint Anthony, Sacred Heart, Feast of John the Baptist రోజులలో చేర్చబడుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు త్యాగం. ఆ వ్యక్తుల నుండి మిమ్మల్ని ఆకర్షించే ప్రేమ దృశ్యం. మధురమైన మాటలు. విడదీయరానివాడు, ప్రేమతో విడదీయలేనివాడు. మన ఆకర్షణ మాత్రమే. అతను నాలుగు వచనాల బైబిల్ పాఠంలో ఇలా చెప్పాడు. బైబిల్ మొదటి వచనంలో ఇలా చెప్పబడింది. మార్కు సువార్త అధ్యాయం పది పద్నాలుగు. అది చూసి యేసు కోపించి, పిల్లలను నా దగ్గరకు రానివ్వండి మరియు వారిని నిషేధించవద్దు, ఎందుకంటే దేవుని రాజ్యం అలాంటి వారిదే. రెండవ బైబిల్ పాఠంలో చెప్పబడింది. డేనియల్ పుస్తకంలోని ఒకటో అధ్యాయం ఎనిమిది. కానీ డేనియల్ రాజు ఆహారాన్ని తినడం లేదా అతని ద్రాక్షారసం తాగడం ద్వారా తనను తాను అపవిత్రం చేసుకోకూడదని తన మనస్సును నిర్ణయించుకున్నాడు. అందుచేత తాను అపవిత్రం కాకూడదని నపుంసకుల అధిపతిని అభ్యర్థించాడు. మూడవ బైబిల్ పాఠంలో చెప్పబడింది. రూతు పుస్తకం అధ్యాయం నాలుగు పద్దెనిమిది. ఇది పెరెజ్ యొక్క వంశావళి, పెరెజ్ నుండి హెజ్రాన్ వరకు. మరియు చివరి బైబిల్ పాఠంలో ఇలా అన్నాడు. ఐదు పదిహేనో అధ్యాయంలో జేమ్స్ లేఖ. మరియు విశ్వాస ప్రార్థన ద్వారా రోగి రక్షింపబడతాడు మరియు ప్రభువు అతనిని లేపుతాడు. మరియు అతను పాపాలు చేసినప్పటికీ, అవి కూడా క్షమించబడతాయి. కళ్ళు మూసుకుని ప్రార్థిద్దాం. ఓ నా తండ్రి, నేడు నా ప్రభువైన యేసుక్రీస్తు ఈ రోజు సిలువను త్యాగం చేసేవాడు. ఈ రోజు జ్యేష్ఠ దినం జరుగుతోంది. ఈ రోజు నా ప్రభువు మాటలు ఎందుకు పగటిపూట అతనికి రక్షకుడిగా మారాలి? ఇది మన పవిత్ర మతకర్మలో ఎందుకు ఉండాలి? నిన్ను అర్థిస్తున్నాను. ఆమెన్. యేసుక్రీస్తుకు కూడా.